Welcome to Telangana Velugu. నేను మీ రాజు. జూన్ రెండవ తేదీ నాడు మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో జూన్ రెండు తర్వాత మంత్రివర్గ విస్తరణ, గతంలో కేసీఆర్ కూడా దాదాపు ఆరు నెలల తర్వాత మంత్రివర్గ విస్తరణ చేశారు. ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చి సంవత్సరం ఆరు నెలలు అనుకుంటాను కేసీఆర్ గారు చేయడం, తర్వాత ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చి దాదాపుగా పద్దెనిమిది నెలలు కంప్లీట్ అవుతున్నా ఇప్పుడు వరకు సంవత్సరంన్నర అవుతున్నా కూడా మంత్రివర్గ విస్తరణ చేపట్టలేదు. దాదాపుగా ఆరు మంత్రి పోస్టులు అనేది అంటే ఖాళీగానే ఉన్నాయి. అవి కీలకంగా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉన్నాయి. హోంశాఖ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, కార్మిక శాఖ కావచ్చు, ఇట్లా దాదాపుగా ఆరు కీలక శాఖలు అనేది రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉన్నాయి. మున్సిపల్ శాఖ కావచ్చు. సో ఇప్పుడు మున్సిపల్ శాఖకు సంబంధించి ఏమైనా ఉంటే మున్సిపల్ మంత్రి చూసుకునే అవకాశం ఉంటది. తర్వాత విద్యాశాఖకు సంబంధించి ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేరని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నటువంటి మాట. అలాగే శాంతి భద్రతలు లోపించాయి, హోంమంత్రి ఉంటే సమీక్ష జరుగుతది. ఎందుకంటే సీఎం తన బిజీలో తను ఉంటాడు, తనకు అనేక కార్యక్రమాలు ఉంటాయి. సో ఆయా మంత్రివర్గాన్ని ప్రకటిస్తే పరిపాలన కూడా సులభంగా ఉంటది అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి మాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఆరు మంత్రివర్గ అంటే ఆరు మంత్రుల ఎప్పుడు అవకాశం వస్తుంది. అండ్ గతం నుంచి చూస్తున్నాం ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఆ ఎస్సీలకు సంబంధించి ఒక మంత్రి పదవి వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. దీంట్లో వివేక్కి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది పోస్ట్ అని చెప్పేసి చెప్పగా, లేదు మా వర్గానికి మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాలి అని మందుల శ్యామల్ కావచ్చు, తర్వాత ఆ నకిరేకల్ ఎమ్మెల్యే చెప్పడం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకోటి చూసుకున్నట్టయితే ఎస్టీ సామాజిక వర్గం అంటే గోండు ఆదివాసీ సామాజిక వర్గానికి సంబంధించి సీతక్క గారు ఉన్నారు. ఎస్టీ లంబాడ సామాజిక వర్గానికి సంబంధించి ఎవరు లేరు. సో బాలు నాయక్ పేరు కీలకంగా వినిపిస్తుంది దేవరకో దేవరకొండ ఎమ్మెల్యేగా. అలాగే మిగిలిన ఒక ఇద్దరు పేర్లు కూడా ఆ కీలకంగా వినిపిస్తుంది. తర్వాత ఎస్సీ ఎస్టీ అలాగే బీసీలకు సంబంధించి బీసీలకు ఒక ఆ మూడు పదవులు ఇవ్వాలి, మూడు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే బీసీ కులగణన చేసినాం, దాదాపు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి అన్నాం. ఇక్కడ తీరా చూసుకున్నట్టయితే కేవలం ఇద్దరు మాత్రమే బీసీలు ఉన్నారు. సో బీసీ వర్గీకరణ ప్రకారం ఒక మూడు ఆ మంత్రి పదవులు అయినా సరే ఇక్కడ ఆ మంత్రివర్గంలో బీసీలకు చోటు కల్పించాలని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. తర్వాత చూసుకున్నట్టయితే ఒకటి మైనార్టీకి ఇస్తామని చెప్పేసి గతంలో మైనార్టీలకు కూడా మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ అలాగే మూడు బీసీలకు ఇచ్చి ఒకటి మైనార్టీకి ఇస్తే దాదాపుగా ఆరు మంత్రి పదవులు అనేది ఫిలప్ కావడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఆల్రెడీ మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయింది. అసెంబ్లీలో ఈవెన్ బీఆర్ఎస్ బీజేపీ నేతలు కూడా కంగ్రాచులేషన్ చెప్పారు. ఈవెన్ హోం మంత్రి కావాలని చెప్పేసి కూడా తన మనసులోని మాట చెప్పడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఓసీ సామాజిక వర్గం కావచ్చు, తర్వాత నల్గొండకి ఇప్పటికే రెండు మంత్రి పదవులు, అవి కూడా రెండు రెడ్డి సామాజిక వర్గానికి ఉన్నాయి కాబట్టి మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిస్థితి ఏంటి? మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎస్సీ వర్గీకరణ చేపడితే ఆల్రెడీ మాలలకు సంబంధించి మంత్రి పదవులు ఉన్నాయి.
ఆ సో మాదిగలకు కూడా కావాలని చెప్పేసి ఇప్పుడు ఎస్సీలోనే రెండు విభాగాలు అయినాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే అద్దంకి దయాకర్ కూడా ఎమ్మెల్సీ రీసెంట్ గా రావడం అనేది జరిగింది. తను కూడా మంత్రివర్గంలో నాకు కూడా అవకాశం కల్పించాలి. రెండు వేల పద్నాలుగు నుంచి నేను కాంగ్రెస్ పార్టీ కోసం ఫైట్ చేస్తున్నాను. నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళకి ఆ విధంగా మంత్రి పదవులు ఎట్లా ఇస్తారని చెప్పేసి కూడా వారు కూడా అడగడం అనేది జరుగుతుంది. సో మైనార్టీ కోటలో షబ్బీర్ అలీ కావచ్చు, ఫిరోజ్ ఖాన్ కావచ్చు, తర్వాత ఆ ప్రస్తుత ఎమ్మెల్సీ సిఆర్జీ పత్రిక అధినేత వారు కూడా మంత్రి పదవి అడగడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ అంటే ఇప్పుడు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే డెఫినెట్ గా పార్టీకి కొంత మేరకు నష్టం. అండ్ రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు, అలాగే నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల మీద ప్రభావం పడే అవకాశం ఉందని చెప్పేసి మొదటగా ఆ దసరా అంటే ఎంపీ ఎన్నికల తర్వాత అన్నారు, తర్వాత దసరా అన్నారు, తర్వాత దీపావళి అన్నారు, తర్వాత సంక్రాంతి అన్నారు. సో ఉగాదికి ఇంకా ఫైనల్ ఉగాదికి ప్రకటించేస్తారు అన్నారు. సో ఉగాది కూడా అయిపోయింది, మే కూడా దగ్గర దగ్గర అయిపోతుంది. సో జూన్ లో అయినా సరే మంత్రి మంత్రివర్గ విస్తీర్ణ ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకొస్తున్నారు. అండ్ బీసీలో చూసుకున్నట్టయితే ముదిరాజ్ కోటలో వాకిటి శ్రీహరి పేరు దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి అలాగే ఆదిలాబాద్ లో ఇప్పటి వరకు ఒక్కరికి కూడా మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. సో ప్రేమ్ సాగర్ రావు బహిరంగంగానే చెప్పడం అనేది జరిగింది. సో డెఫినెట్ గా నాకు మంత్రి పదవిగా అవకాశం ఇవ్వాలి మంత్రిగా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ఒకప్పుడు రేవంత్ రెడ్డి మొదటగా దళిత దండోర ఆ సభని ఎక్కడైతే ఇంద్రవెల్లిలో ప్రారంభించారో అక్కడ కూడా నేను అప్పు నుంచి చూసుకున్నాను. తర్వాత భట్టి విక్రమార్క గారు చేపట్టినటువంటి పాదయాత్రలో కూడా కీలక సభలు పెట్టడం అనేది కూడా జరిగింది. సో నాకు కాకుండా నాకన్నా సీనియర్లు ఎవరున్నారని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం. అలాగే నిజామాబాద్ నుంచి చూసుకున్నట్టయితే మదన్ మోహన్ రావు, అలాగే సుదర్శన్ రెడ్డి ఇద్దరు పేర్లు కీలకంగా వినిపిస్తున్నాయి. మరి సుదర్శన్ రెడ్డి కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి సో మరి ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సుదర్శన్ రెడ్డికి ఇస్తే ఇక్కడ బీసీల కేవలం ఒక్క మంత్రి పదవి ఉంటుంది. ఓసీ సామాజిక వర్గాన్ని చూసుకున్నట్టయితే రెండు మంత్రి పదవులు ఉండే అవకాశం ఉండే అంటే చాయిస్ ఉంటుంది కాబట్టి సో ఇవన్నీ లెక్కలు జిల్లాల వారీగా అంటే కరెక్షన్ చేయాలి, తర్వాత రిజర్వేషన్ వైజ్ గా కరెక్షన్ చేయాలి, తర్వాత ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా కరెక్షన్ చేయాలి. సో ఇవన్నీ ప్రస్తుతం ఇక్కడ టీపీసీసీకి కావచ్చు, అక్కడ ఏఐసిసికి పెద్ద హెడ్డేక్ గా మారిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఎవరికైనా సరే ఇచ్చేస్తే ఓ పని అయిపోతుంది. ఆశలు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు, తర్వాత రాని వాళ్ళు కొన్ని రోజులు అలిగి తర్వాత పార్టీ కోసం పనిచేస్తారు. ఇప్పుడు తీరా లేట్ చేయడం వల్ల అసలు మాకు మంత్రి పదవి వస్తుందో లేదో అని చెప్పేసి పని చేయడం మానేశారు. అందుకే కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికి మరి జూన్ రెండు తర్వాత అయినా సరే మంత్రివర్గ విస్తరణ చేపడతారా లేకపోతే మరికొన్ని రోజులు జాప్యం చేస్తారా అనేది వేచి చూడాల్సిన విషయం. మరి మంత్రివర్గంలో ఎవరికి అవకాశం ఇవ్వాలనేది మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.